తెలంగాణ రాష్ట్ర ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ రాజయ్య గారికి, అదేవిధంగా జవహర్ బాల్ మంచ్ యూనిట్ తెలంగాణ రాష్ట్రానికి ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి బెంగళూరు నగరం నుంచి ఇక్కడికి విచ్చేసినటువంటి అశోక్ గారికి, అదేవిధంగా నా మిత్రుడు సోదర సమానుడు జవహర్ బాల్ మంచ్ తెలంగాణ యూనిట్ చైర్మన్ గా ఉన్నటువంటి రిషికేష్ రెడ్డి గారికి, మరి ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి దాదాపు ఒక ముప్పై ముప్పై ఐదు ఆర్గనైజేషన్స్ నుంచి ఇక్కడికి విచ్చేసినటువంటి ఎంతో సామాజిక బాధ్యత కలిగినటువంటి మేధావి వర్గాలకు, ఉపాధ్యాయులకు, అదేవిధంగా దేశ భవిష్యత్ నిర్మాణంలో తమ వంతు కృషి చేస్తున్న మీ అందరికీ కూడా నా పేరు పేరున కృతజ్ఞత అభివందనాలు తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, అనేక అంశాలు ఈ రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా మనకి చర్చకు రావడం జరిగింది. అనేక సమస్యలను ప్రస్తావించడం జరిగింది. నిజంగానే ఇలాగా ఇలాంటి సమస్యలు ఇలాగా మనం అందరం కూర్చొని మాట్లాడుకున్నట్టయితే ఈ తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణంలో మనవంతుగా ప్రతి ఒక్కరు కూడా, ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరు కూడా మీరు ఇచ్చే ఒక్కొక్క బుల్లెట్ పాయింట్ తప్పకుండా విద్యార్థుల మరియు విద్యా వ్యవస్థ నిర్మాణంలో ఖచ్చితంగా ఒక నిర్మాణాత్మకమైన పాత్ర పోషిస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ విద్యా వ్యవస్థ గురించి నేను అంశంలోకి పోయే ముందు, సబ్జెక్టులోకి పోయే ముందు ఈ జవహర్ బాలమంచ్ గురించి ఒక రెండు నిమిషాలు చెప్పాల్సి, ప్రస్తావించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీ అందరికీ తెలియాల్సిన అవసరం ఉంది. భారత జాతీయ కాంగ్రెస్ ఎప్పుడు కూడా, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా మిగతా రాజకీయ పార్టీల లాగా కాకుండా ఎప్పుడు కూడా విద్యార్థుల మీద, విద్యా వ్యవస్థ మీద ఎప్పుడు కూడా ఒక ప్రత్యేకతను చాటుకుంటూనే వచ్చింది చరిత్రలో. గతంలో ఏ రాజకీయ పార్టీ కూడా మా అంటే ఒక స్టూడెంట్ యూనియన్ ఉంటుంది విద్యార్థుల సమస్యలు కొట్లాడడానికి, ఒక యువజన విభాగం ఉంటుంది యువకులకి నిరుద్యోగులకు సంబంధించి నిరుద్యోగులకు సంబంధించిన పోరాటాలు చేయడానికి, ఉద్యమాలు చేయడానికి, వారి సమస్యలు లేవనెత్తడానికి, ఓ మహిళా విభాగము, ఒక కార్మిక విభాగము, ఒక కర్షక విభాగము, ఇలా ఎన్నో విభాగాలు ఉన్నప్పటికీ కూడా ఈ దేశ భవిష్యత్తు నిర్మించే దాంట్లో అత్యంత కీలక పాత్ర పోషించేటువంటి బాలబాలికల కోసం మాత్రం ఎట్లాంటి ఆర్గనైజేషన్లో, ఎట్లాంటి పొలిటికల్ పార్టీస్లో, రాజకీయ పార్టీలలో కూడా ఒక వ్యవస్థను మాత్రం ఏర్పాటు చేయలేదు. అలాంటి వ్యవస్థను కాంగ్రెస్ పార్టీ ముందుకొచ్చి జవహర్ బాల్ మంచ్ అనే ఒక వ్యవస్థను నిర్మించి దానికి జాతీయ స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు కూడా యూనిట్లను ఏర్పాటు చేసి ఈ ఇలా ఈ జేబిఎం, దాని పేరు జేబిఎం, జవహర్ బాల్ మంచ్ యొక్క ఏకైక టాస్క్ ఏంటంటే పాఠశాల స్థాయిలో బాలబాలికలు, విద్యార్థులు వారు ఫేస్ చేస్తున్నటువంటి సమస్యల పరిష్కారమే లేదా ఇలాంటి సమావేశాలు పెట్టి భవిష్యత్తులో ఈ విద్యా వ్యవస్థ పటిష్టపరచడం కోసం ఎలాంటి నిర్మాణం చేపట్టాలి అని, ఎలాంటి అవకాశాలని ప్రభుత్వానికి సలహాలు ఇవ్వడానికి ఈ జవహర్ బాలమంచ్ ఉంది. ఈ జవహర్ బాలమంచ్కి మిత్రుడు రిషికేష్ రెడ్డి చైర్మన్ గా ఉండడం ఎంతో సంతోషం. ఒక రెండు ఒక రెండు వాక్యాలు మిత్రుడు చెప్పదలుచుకున్నా. గతంలో నేను కాంగ్రెస్ పార్టీ అనుబంధ విద్యార్థి సంస్థ అయినటువంటి ఎన్ఎస్యూఐ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు రిషికేష్ రెడ్డి ఉస్మానియా యూనివర్సిటీలో లా విద్యార్థిగా చదువుకుంటూ విద్యార్థి ఉద్యమాల్లో నేను కూడా ఖచ్చితంగా నా వంతు పాత్ర పోషిస్తా అని చెప్పి ఆ రోజు విద్యార్థి ఉద్యమంలో ఎన్ఎస్యూఐలో జాయిన్ అయినప్పటి నుంచి కూడా, ఆ తర్వాత విద్యార్థి నాయకుడిగా, యువజన కాంగ్రెస్ నాయకుడిగా, జవహర్ బాలమంచ్ నాయకుడిగా, ఒకవైపు ప్రొఫెషనల్ గా వృత్తిపరంగా అడ్వకేట్ వృత్తిలో కూడా చాలా విజయవంతంగా పనిచేస్తూ ఇవాళ జవహర్ బాలమంచ్ను ఇంత విజయవంతంగా నడిపిస్తున్నందుకు ఈ సభాముఖంగా మీ అందరూ మీకు మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, అసలు ఈ తెలంగాణ ఉద్యమానికి, ఈ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రానికి, తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసిందే విద్యార్థులు మరియు విద్యా వ్యవస్థ అని చెప్పి గట్టిగా నమ్మే వాళ్ళలో నేను ఒకరు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి కారణం నీళ్లు, నిధులు, నియామకాలైతే తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసింది మాత్రం విద్యార్థులు, విద్యా వ్యవస్థ మరియు మీలాంటి మేధావులు మరియు ఈ ఈ సమాజం కోసం పాటుపడే అనేక మంది సామాజిక వేత్తలు మాత్రమే అని చెప్పి నేను గట్టిగా నమ్ముతున్నాను. ఈ పోరాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో గత పాలకులను కానీ లేదంటే తెలంగాణ రాష్ట్రం ప్రత్యేకంగా ఏర్పడ్డాక దాదాపు ఒక దశాబ్ద కాలం పాటు, ఒక పది సంవత్సరాల పాటు కంటిన్యూస్ గా విద్యా వ్యవస్థ పూర్తిగా నిర్లక్ష్యానికి గురైంది అన్న మాట ఖచ్చితంగా నిజం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఈ పది సంవత్సరాలలో ఈ విద్యా వ్యవస్థ ఎంత ఘోరమైన నిర్లక్ష్యానికి గురైందంటే, ఒకవైపు నూతన నియామకాలు లేవు, ఒకవేళ నియామకాలు చేసి ఏదైనా పరీక్షలు పెట్టాలంటే ఆ పరీక్షల్లో లీకేజీలు, ఒకవైపు గవర్నమెంట్ సెక్టర్కి సంబంధించి ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి నిర్దిష్టంగా భయంకరంగా డౌన్ఫాల్, ఎంతో మంది ఉపాధ్యాయులు రకరకాలుగా, నేను ఆ రోజు కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్లో ఓబీసీసీఎల్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉంటే అనేక రకమైన విజ్ఞాపనలు, సార్ ఇక్కడ ప్రభుత్వ స్కూల్ బంద్ అయిపోతుంది, ఇక్కడ ఉపాధ్యాయులు లేరు, ఇక్కడ ఎవరు విద్యార్థులు రావడం లేదు అని చెప్పి అనేక సమస్యలు ఆ రోజు వారు మా ముందుకు తీసుకొస్తే ఆ సమస్యల మీద పోరాటంలో మేము పది సంవత్సరాలు గడిచిపోయింది. ఒకవైపు యూనివర్సిటీలో సమస్యలు, కాలేజీలలో సమస్యలు, పాఠశాలల్లో సమస్యలు, ఉపాధ్యాయులకు సమస్యలు, అనేక సమస్యల వల్ల ఈ రాష్ట్రంలో దశాబ్ద కాలం పాటు పూర్తిగా నిర్లక్ష్యానికి గురైన వ్యవస్థ ఏదన్నా ఉందంటే అది విద్యా వ్యవస్థ. కానీ తెలంగాణ ప్రజలు ఎంతో చైతన్యవంతమైన వాళ్ళు, ఎంతో చైతన్యం కలిగిన వాళ్ళు, వారందరూ కూడా పది సంవత్సరాల తర్వాత విషయాన్ని గ్రహించి భావి భారత నిర్మాతలు బాల బాలికలకు సరైన విద్య దొరుకుతలేదు అని చెప్పి ఈ విద్యా వ్యవస్థ ఇంకా బలహీనపడే అవకాశం ఉంది అని చెప్పి అందరూ కూడా గత ప్రభుత్వాన్ని దించి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎంచుకోవడం జరిగింది. మిత్రుడు ఇప్పుడే చెప్పాడు రాగానే, ఉద్యమ నాయకుడు యూనివర్సిటీలో, మీకు నేను పరిచయం లేదు కానీ మీరు నాకు బాగా తెలుసు, ఎన్నో పోరాటాలు చేసినాడు మిత్రుడు. అన్ని మంత్రిత్వాలకు శాఖలు ఉన్నాయి కానీ విద్యా సపరేట్ మంత్రిత్వ శాఖ శాఖ ఉంది కానీ మంత్రి లేడు అని చెప్పి ప్రస్తుతానికి ముఖ్యమంత్రి గారే చూస్తున్నారు ఆ వ్యవస్థని, ముఖ్యమంత్రి గారే విద్యామంత్రిగా వ్యవహరిస్తున్నారు. గతంలో కూడా వారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది, టిఎస్పిఎస్సి ప్రక్షాళన లాంటి అత్యంత క్లిష్టమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన టైం వచ్చింది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇప్పుడు ముఖ్యమంత్రి గారే ఆ విద్యా మంత్రిత్వ శాఖని పరీక్ష పరిశీలిస్తున్నారు. కాస్త స్ట్రీమ్ లైన్ కాగానే ఖచ్చితంగా దానికి ఒక సపరేట్ మంత్రిని కూడా తీసుకొని ఈ విద్యా వ్యవస్థను పటిష్టపరచడానికి మేము ఖచ్చితంగా మీతో పాటు భాగస్వాములం అవుతామని తెలియజేసుకుంటూ, పెద్దలు వెంకటరెడ్డి గారు మాట్లాడుకుంటూ అనేక అంశాలు చెప్పారు. నేను ఎక్కువ మాట్లాడకుండా తొందరలో ఫినిష్ చేస్తాను. వెంకటరెడ్డి గారు మాట్లాడుకుంటూ గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇందిరాగాంధీ గారి నాయకత్వంలో కానీ విద్యకు సంబంధించి, పారిశ్రామికీకరణకు సంబంధించి, లేదంటే రాజీవ్ గాంధీ గారి పీరియడ్లో వచ్చినటువంటి పంచాయతీరాజ్ వ్యవస్థలు కానీ, ఆ తర్వాత వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం సోనియా గాంధీ గారి ఆధ్వర్యంలో కానీ, నిర్బంధ విద్య కానీ, రైట్ టు ఇన్ఫర్మేషన్ కానీ, ఇలాంటి ఎన్నో విప్లవాత్మకమైన గుణాత్మకమైన సంస్కరణలు తీసుకురావడంలో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ముందునే ఉంది. ఇక ముందు కూడా ఇలాంటి విషయాల్లో ఇలాంటి మేధావులందరినీ కూడా, సామాజికవేత్తలందరినీ కూడా మేము మాట్లాడి మీ అందరితో ఇట్లాంటి రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టుకొని మీ అందరి దగ్గర నుంచి ఇన్పుట్స్ తీసుకొని ఖచ్చితంగా మేము ఈ విద్యా వ్యవస్థను పటిష్టపరచడంలో ఖచ్చితంగా మా వంతు కాంట్రిబ్యూషన్ ఉంటుందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా కొందరు అనుమానం వ్యక్తం చేసిండ్రు ఈ విద్యా వ్యవస్థను పటిష్టపరచడానికి కానీ నిధుల విషయంలో, లేదంటే పరిపాలన విషయంలో, పాలకుల విషయంలో కొందరు వారి వారి డౌట్స్ ఎక్స్ప్రెస్ చేసిండ్రు. తప్పకుండా ఈ సమావేశంలో జరిగిన ప్రతి అంశాన్ని కూడా మేము నోట్ చేసుకోవడం జరిగింది. ప్రభుత్వం తరఫున వచ్చినందుకు మరొకసారి రాజయ్య గారికి ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నా. వారికి కూడా ఒక రిపోర్ట్ సబ్మిట్ చేస్తాం మేము, తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాం. కాంగ్రెస్ పార్టీ తరఫున జేబీఎం అనే ఒక వ్యవస్థ మాకు ప్రత్యేకంగా దీనికోసమే ఉంది కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీలో ఏదైనా ఒక మాట ఇచ్చినామంటే దానికి మేము కట్టుబడి ఉండడానికి పూర్తిగా ప్రయత్నిస్తాం. నేను కూడా ఓబీసీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండి మా పార్టీలో కూడా మా పార్టీలో కూడా కొన్ని కులాల యొక్క ఎక్కువ డామినేషన్ ఉంటే కూడా బీసీల హక్కుల కోసం నిరంతరం పోరాటం చేస్తాను. నేను బీసీల కులగణన జరగాలి అని చెప్పి అనేక రౌండ్ టేబుల్ సమావేశాలు ఇదే సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో వందల సంఖ్య సమావేశాలు చేసినాం, గాంధీ భవన్ లో సమావేశాలు చేసినాం. మీలాగా ఎంతో మంది పౌర సమాజానికి సంబంధించిన నాయకులను పిలిచి వాళ్ళందరితో కూడా సమావేశాలు పెట్టి మేము కొట్లాడి ఆ అంశాన్ని మేనిఫెస్టోలో పెట్టించడమే కాకుండా మీ అందరికీ తెలుసు ఇక్కడ ఉన్నటువంటి బహుజన వాదులు ఎవరన్నా ఉంటే వాళ్ళు గుర్తుపడతారు. అసెంబ్లీలో కూడా తీర్మానం చేపించి ఆ కులగణనకి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి విధ ఉండే విధంగా మేము పోరాటం చేసినాం. భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తోటి అవసరమైతే అవసరమైన మేరకు పోరాడి అయినా సరే విద్యా వ్యవస్థను పటిష్టపరిచేందుకు అన్ని రకాలుగా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ ఇక్కడ ఉన్న ప్రతి అంశాన్ని ప్రతి అంశాన్ని కూడా క్రోడీకరించి దాన్ని ఒక బుక్లెట్ లాగా తయారు చేసి, ఒక రిపోర్ట్ లాగా తయారు చేసి ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకోవడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తానని తెలియజేసుకుంటూ ఈ జవహర్ బాలమంచ్ వాళ్ళు చేస్తున్నటువంటి ఈ గొప్ప శ్రీకారం చుట్టిన ఈ గొప్ప కార్యక్రమానికి నా తరఫున, కాంగ్రెస్ పార్టీ ఓబీసీ డిపార్ట్మెంట్ తరఫున మరియు రాష్ట్ర ప్రభుత్వం తరఫున వారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ ఇవాళ జేబీఎంకి నా తరఫున వ్యక్తిగతంగా మరొకసారి నేను వాళ్ళని విజ్ఞ విజ్ఞప్తి చేస్తున్నా, ఏ విధంగా అయితే విద్యా వ్యవస్థను పటిష్టపరచడానికి మీ ఆర్గనైజేషన్ కట్టుబడి ఉందో అదేవిధంగా ఈ రాష్ట్రంలో డ్రగ్స్ మహమ్మారి పాఠశాలల వరకు పాకింది కాబట్టి ఆ డ్రగ్స్ మహమ్మారిని ఈ రాష్ట్రంలోంచి, పాఠశాల విద్యార్థుల భవిష్యత్తులోంచి, యువతలోంచి పారద్రోలే విధంగా ఈ జేబీఎం కట్టుబడి ఉండాలని, జేబీఎం సైనికులు పోరాడాలని చెప్పి మరొకసారి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఓబీసీ డిపార్ట్మెంట్ తరఫున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన మిత్రులందరికీ కూడా, నిర్వాహకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.